అదే మరి.
చూడమ్మా, సత్వము రజస్సు తమస్సు అనేటటువంటిది సత్వగుణములోకి ఒకటేసారి ఆచరించలేకపోవచ్చు. ముందు కాస్త రజోగుణముతోనైనా ధర్మకార్యాలు చేసేది గొప్ప, అది రాజసిక గుణము అంటారు. అంటే రజోగుణం ఉంటే ఎక్కువ కర్మానుష్ఠానము చేయాలని కోరిక, అయితే గొప్పల కోసం చేస్తూ ఉంటాడు. గొప్పల కోసం చేసిన ధర్మానుష్ఠ కర్మలే చెయ్యాలి వేదము చెప్పినట్లు. వారికి పరులకు కొంత పోయినా వాడికి కొంత వస్తుంది. సత్వగుణం అయితే పూర్తిగా వస్తుంది, చెప్పకుండా ఉండేది. ఇక తమస్సు అంటే వాడు ఏం చేసినా చెప్పడు, ఏం చేస్తాడో లేదో తెలియదు, ఏది దుష్టకార్యాలు చేస్తాడో ఏమి చేస్తాడో తెలియదు. వాని పరిస్థితి అది. వాని కథ మనకు అవసరంలే, వీని కథ మనకు అవసరంలే. మనం ఎంతవరకు చెయ్యాలో అవి చెయ్యగలగాలి. నువ్వు చెప్పాలని బుద్ధి ఉండేనుకో, ఇప్పుడు మేముండాము, పలానోళ్ళు ఇంత ఇచ్చారు అని సంకల్పం కూడా చెప్తాము, వాళ్ళకి అది ఒక తృప్తి. కానీ ఏం చేస్తావు, ఏమి చెప్పకుండా గమ్ము నోరు మూసుకొని ఊరుకుంటే ఏం చెప్పరు మా పేరన్నా ఇంత లెక్క దెంకొని అంటారా అనరా?
అనుకుంటారు.
అంటారు, ఎందుకంటారు, అంటారు కదా.
కాబట్టి చెప్పేది చెప్పాలా, దైవ సమర్పణ భావం వాళ్ళకు ఉండాలి, మనం చెప్పడం వల్ల ఏం కాదు.
కరెక్టే.
కాబట్టి వాళ్ళకు ఉండాలి. అది వాడి చేత ఎంతవరకు అవుతుందో మనకు తెలియదు. కాబట్టి ధర్మానుష్ఠానము ఎంతైనా కూడా రాజసిక గుణంతో రజోగుణముతో చేసినాడు కొంతన్నా మంచిది. కానీ ఎక్కడికక్కడికో వెళ్ళి గొప్పల కోసం చేసి విగ్రహాలకు దేవాలయాలకు పేర్లు వేయించుకుంటారు చందాలిచ్చి, అదంతా నష్టము, ఏమీ రాదు, పాపము తప్ప వాళ్లకు ఒక పైసా కూడా రాదు. ఎందుకంటే డబ్బు ఇస్తేవి పేరు వేయించుకుంటువి, ఏమిటికి ధర్మానికి ఇచ్చినావు?
అయిపోయా.
విగ్రహాలు దేవుడు చెప్పలే, అవి నాకు వద్దురా, నాకు విగ్రహం లేదు అని చెప్పాడు. నాకు గుణమే పేర్లే ఉన్నాయి, అనేకమైనటువంటి పేర్లు అని చెప్పాడు. ఒక పాపపు దానికి ఇచ్చావు, తిరిగి మళ్ళీ పాపపు వంకనే నీవు ప్రయాణం చేస్తున్నావు. నీకు పాపంగా ఏమొస్తుంది? మళ్ళీ ఇది గొప్ప, నాది గొప్ప, ఎంత ఇచ్చినా అంత ఇచ్చినా, మాది మొదటి పూజ కావాలా, మాది ఇది కావాలా, అది కావాలా అని ఈ రకంగా చెప్తుంటారు. ఇదంతా డాబు దర్పం కోసం. దర్పము అవసరం లే. మనుషులు ఎవరు ఏం చేసినా దేవుడు చూస్తూ ఉంటాడు. ఈ చేతిని ఈ చేతికి తెలియకుండా చెయ్యేమో గమనిస్తూనే ఉంటుంది. ఆ రకంగా పరమాత్ముడు మనం ఏం చేసినా కూడా ఆయనకు తెలియనిదంటూ లేదు. ఎక్కడున్నాడు ఆయన? మనలోనే ఉన్నాడు. యాన్నో లేడు. యాన్నో ఉండాలనుకుంటే అజ్ఞానం. మనలోనే జీవుడున్నాడు, జీవునిలోనే పరమాత్మ ఉన్నాడు. ఇక మనము అబద్ధాలు చెప్పినా వాడు సూచుదా, చూసినాం పోరా నీ కథ నాకంతా తెలుసుపో అని నేను రాసి పెడతాను పో అంటాడు.
కాబట్టి తెలుసుకొని సత్య అనుష్ఠానమే మనం చెయ్యాలి. ధర్మానుష్ఠాన కర్మములే, ధర్మ కర్మములే మన వెంట వస్తాయి తప్ప ఇతర ఏ కర్మములు కూడా చెడ్డ కర్మలన్నీ అవి కూడా వస్తాయి. అవి శిక్షలు వేపిస్తాడు. వాటితో చెడ్డ కర్మలకన్నిటికీ శిక్షలు, రోగాలు, భ్రష్టులు, ఈ జన్మ పోగొట్టి రకరకాల బాధలు ఇవన్నీ ఇస్తాడు. కాబట్టి చెడ్డ కర్మలు చెయ్యకండి అని చెప్పేసి అందరికీ మనం చేసుకుంటూ ఇంతటితో.
తమోగుణంతో కూడా ఎట్లే.